దేవుని పరిశుద్ధ నామంలో అందరికి కూడా శుభాలు ప్రకటిస్తున్నాను. దేవుని యొక్క మహా కాపుదల మనందరితో ఉండబట్టి మనము మరొకసారి దేవుణ్ణి స్తుతించగలుగుతున్నాం, ఆయన మాటలు వినగలుగుతున్నాం. ప్రతిరోజు దేవుడు మనల్ని వాక్యం ద్వారా బలపరుస్తున్నాడు. వాక్యము ఎంతో విలువైనదండి, శ్రేష్టమైనది. దేవుని వాక్యాన్ని మనం నిర్లక్ష్యం ఏ రోజు కూడా చేయకూడదు. ఆ వాక్యం లేకపోతే మనం జీవించలేం తెలుసా. దేవుని యొక్క వాక్యాన్ని బట్టే ఈ రోజున మనం సజీవులంగా ఉన్నాం. మనకి వెలుగు చూపించే వాక్యం, మనని ధైర్యాన్ని ఇచ్చే వాక్యం, మనకి ఆదరణ ఇచ్చే వాక్యం, మనం తప్పిపోతుంటే హెచ్చరించే వాక్యం దేవుని వాక్యం. కాబట్టి దేవుని వాక్యాన్ని ప్రతిరోజు కూడా మనం తప్పక ధ్యానించాలి, వినాలి, వాక్యానుసారంగా జీవించాలి. దేవుని యొక్క వాక్యాన్ని ఆలస్యం చేయకుండా చూద్దాం. యెహోషువ గ్రంథము 6వ అధ్యాయము 2వ వచనము, Joshua chapter 6 verse 2. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, చూడుము, నేను యెరికోను దాని రాజును పరాక్రమం గల శూరులను నీ చేతికి అప్పగించుచున్నాను. And the Lord said to the Joshua, see, I have given Jericho into your hand with its king and mighty men of valor. మనం ఈ వాక్యాన్ని చూసినట్లయితే యెహోషువాకి దేవుడు చెప్తున్నట్లుగా క్లియర్గా కనబడుతుంది కదా. దేవుడు అంటున్నాడు, యెహోషువా చూడయ్యా, నువ్వేం కంగారు పడకు. యెరికో పట్టణాన్ని, యెరికోలో ఉన్నటువంటి మైటీ వారియర్స్ ఎవరైతే ఉన్నారో పరాక్రమశాలులు, వాళ్ళని, ఆ పట్టణాన్ని మొత్తం నీకు అప్పగిచ్చేస్తున్నా, నువ్వు కంగారు పడకు అంటున్నాడు. అసలు యెహోషువా ఎందుకు కంగారు పడుతున్నాడండి? యెహోషువా ఒక నాయకుడు కదా. యెహోషువా మోషేతో పాటు చాలా ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి పర్సన్ కదా. అయినప్పటికీ ఎందుకు అతనిలో కలవరం వచ్చింది, భయం వచ్చింది అంటే, ఆ యెరికో పట్టణం అనేది చాలా బలమైన పట్టణం అంట. యెరికో పట్టణాన్ని జయించడానికి చాలా శక్తి కావాలి, చాలా యుద్ధశూరులు కావాలి, బలం కావాలి. కానీ యెహోషువ మరియు అతని టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రయాణంలో ఉన్నారు, ఒక దేశంలో నివసించట్లేదు. వాళ్ళ దగ్గర అన్ని రకాల సామాగ్రి లేవు, రథాలు లేవు, ఏమి లేవు. అయినప్పటికీ దేవుడు అన్నాడు, చూడయ్యా నువ్వు భయపడకు అంటున్నాడు. ఈరోజు దేవుడు నీతో కూడా అంటున్నాడు, నీ ఎదుటుగా ఉన్న సమస్య నీకంటే బలమైందే అవ్వచ్చు, నీ ఎదుటిగా ఉన్న శత్రువు నీకంటే బలమైన వాడే అవ్వచ్చు, నిన్ను బాధ పెడుతున్న అనారోగ్యము చాలా భయంకరమైనది అవ్వచ్చు, నిన్ను కృంగదీస్తున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి కూడా బలమైనవిగా ఉండొచ్చు. అంత మాత్రాన నీవు కృంగిపోవాల్సిన అవసరం లేదు, నీవు బాధపడాల్సిన అవసరం లేదు. ఏమన్నాడు దేవుడు అంటే, చూడు, వాటన్నిటిని నీ చేతికి అప్పగిచ్చేస్తున్నా, అవి నిన్నేమి చేయలేవు, నీవు వాటిని జయించబోతున్నావు. హల్లెలూయా. ఎస్, దేవుడు చెప్పాడంటే జరిగి తీరుతుంది. దేవుడు ఒకసారి వాగ్దానం చేశాడంటే ఆ వాగ్దానం నెరవేర్చి తీరుతుంది. ఈరోజు నువ్వు ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకోగలిగితే నువ్వు ఖచ్చితంగా వాటన్నిటిని జయించగలుగుతావు, వాటన్నిటిని ఎదుర్కోగలుగుతావు. చాలాసార్లు మనం ఒక విషయాన్ని మర్చిపోయి ముందుకెళ్తూ ఉంటాం. ఏంటండి అంటే, ప్రతిసారి సమస్య రాగానే, ప్రతిసారి ఇబ్బంది రాగానే, మన దగ్గర డబ్బులు ఎంత ఉన్నాయి, మనకి ఈ శక్తి సరిపోతుందా, మా ఇల్లు సరిపోతుందా, నాకున్నటువంటి బ్యాక్గ్రౌండ్ సరిపోతుందా, నాకున్నటువంటి ఎడ్యుకేషన్ సరిపోతుందా అని ఆలోచిస్తూ ఉంటాం కదా. ఇవేం సరిపోనప్పుడు దిగాలు పడిపోతూ ఉంటాం. అయితే యెహోషువ కూడా అలానే ఆలోచించాడు. ఎంత దేవుని బిడ్డైనప్పటికీ, ఎంత నాయకుడిగా ఉన్నప్పటికీ యెహోషువ భయపడతా ఉన్నాడు. అప్పుడు దేవుడు గుర్తు చేస్తున్నాడు, అమ్మా యెహోషువ, నువ్వెందుకయ్యా భయపడేది, నేనున్నాను కదా, నీకు తోడుగా ఉంటానని వాగ్దానం ఆల్రెడీ చేశాను కదా, నిన్ను విడవని ఎడబాయని అన్నాను కదా, వాళ్ళని నీ చేతికి అప్పగిస్తున్నావు, నువ్వు అట్లా చూస్తూ ఉండు, నేను చెప్పినట్లు నడుచుకో చాలు అన్నాడు. హల్లెలూయా. యెహోషువ ఆ విధంగానే చేశాడు. దేవుడు చెప్పినట్లు ఆ యెరికో చుట్టూ తిరిగాడు. తిరగగానే అవన్నీ కూడా పడిపోయాయి. ఏ మైన్స్ పెట్టలే, ఏ బాంబులు పెట్టలే, ఏ గన్స్ పట్టుకోలే, ఏ కత్తులు పట్టుకోలే. జస్ట్ వర్డ్ ఆఫ్ గాడ్, దేవుని యొక్క మాట చేత వారు యెరికోను జయించగలిగారు. ఈరోజు దేవుడు నీకు కూడా చెప్తున్నాడు, దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. దేవుని మాట చేత, దేవుడు మాటను నువ్వు వింటే ప్రాముఖ్యంగా అది ఏదైనా, ఎంత బలమైనదైనా నువ్వు దాన్ని జయించగలవు, దాన్ని ఓడించగలవు, నువ్వు గెలవగలవు. దేవుడు అటువంటి సామర్థ్యం కలిగిన దేవుడు. అందరిని నీ చేతికి అప్పగిస్తాడు. నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధం ఏమవదు, వర్ధిల్లదు. ఎస్ కదా. మరి నీకు విరోధంగా ఈరోజు ఏదన్నా ఉంటే నువ్వు భయపడుతున్నావేమో, జస్ట్ నీ ఫియర్ని తీసుకెళ్ళి పక్కన పెట్టు, దేవుని తీసుకెళ్ళి ముందలు పెట్టు, చాలు. దేవుడు ఖచ్చితంగా నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ భయాల నుంచి, నీ సమస్యల నుంచి, నీ కష్టాల నుంచి, నీ బలహీనతలు, వ్యాధులు, కుటుంబ సమస్యలు, what ever it is, ఏదైనప్పటికీ దేవుడి సహాయం నీకు ఉండబోతుందని దేవుడు చాలా క్లియర్గా చెప్తున్నాడు. కనుక భయపడకు, దిగులు చెందకు, దేవుని పైన ఆధారపడి జీవించు. అద్భుత కార్యాలను తప్పక చూస్తావు. మీకోసం ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాను. అందరూ కూడా ప్రార్థనలు ఏకీభవించండి.
పరిశుద్ధుడా, స్తోత్రాలనైనా. ఇంతవరకు కూడా అద్భుత రీతిని మాతో మాట్లాడిన దేవుడవు, గొప్ప దేవుడవు, ఆశ్చర్యకరుడు నాయన. చూడుము అయా, మాకున్న సమస్యలన్నింటినీ అయా అప్పగిస్తానంటున్నావు, మాకు విరోధంగా ఏది లేకుండా చేస్తానంటున్నావు. అందును బట్టి స్తోత్రాలు. ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను బట్టి అడుగుతున్నాం. వారు ఏ శోధనను ఎదుర్కోలేక ఈరోజు దుఃఖిస్తున్నారో వారి కోసం మీరు మాట్లాడారు తండ్రి. వాటన్నిటిని వారి చేతులకి అప్పగించబోతున్నందుకు స్తోత్రాలు. వారు భయపడక, దిగులు చెందక, జడియక ధైర్యంగా ముందుకెళ్లే కృప దయచేయమని, ప్రతి సమస్య నుంచి విడుదల అనుగ్రహించమని, అనారోగ్యంతో బాధించబడుతున్న ప్రతి ఒక్కరికి విడుదల దయచేసి ఆరోగ్యాన్ని దయచేయండి. ఆర్థికంగా అప్పుల్లో ఉన్నారు, నష్టపోయిన స్థితిలో ఉన్నారు, ఆర్థికంగా కూడా వారిని బలపరచండి. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. కుటుంబంలో గలిబిలి గొడవలనైనా సమాధానాన్ని దయచేయండి. వారి కుటుంబాన్ని మీరే మరలా కట్టండి తండ్రి. యవన బిడ్డలకు మారు మనసు దయచేయండి. చిన్న బిడ్డలకు, వృద్ధులకు ఈ రోజంతా మీ కాపుదల దయచేయండి నాయన. మా పనులను ఆశీర్వదించండి. మేము చేస్తున్న ప్రయాణాల్లో కూడా మీ రక్షణ దయచేయమని, మార్గమందు మీరు తోడై ఉండమని, అపాయం ప్రమాదం ఏ బిడ్డకు కూడా జరగకుండా కాపాడమని బ్రతిమాలుకుంటున్నాము. విదేశాలు వెళ్తూ ఉన్నారు, వారి ప్రయాణాలు తోడై ఉండండి. వారి వీసా ఇంటర్వ్యూస్లో సహాయం దయచేయండి. ఎగ్జామ్స్ రాస్తున్నారు, వారికి మీరు తోడై ఉండండి, జ్ఞానాన్ని దయచేయండి. జాబ్స్ కోసం ప్రయత్నిస్తున్నారు, మంచి జాబ్ దయచేయండి తండ్రి. వివాహాల్లో కూడా మీ సహాయం అనుగ్రహించమని అడుగుతున్నాం ప్రభువా. అదే విధంగానైనా ఏ కోర్టు కేసు ఉన్నా ఆ కోర్టు కేసును అన్నిటి నుంచి విడుదల దయచేసి మీరే సహాయం అనుగ్రహించమని తండ్రి ప్రభువా. ఈ రోజున మా జీవితం అంతా మీ చేతిలో పెడుతున్నాం. మీకు విరోధంగా మేము జీవించకుండా మీ నామాన్ని ఘనపరిచే విధంగా మా క్రియలు ఉండుటకు సహాయం దయచేయమని, మహిమ పొందుకోమని యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన నామంలో ఈ ప్రార్థనను అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మీ ప్రార్థన అవసరతలు మాకు తెలియచేయండి. మీ కొరకు మేము తప్పక ప్రార్థిస్తాము. May God bless you all. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక.